అంటే మనలో ఉన్న ఈ చక్రాస్లో ఉన్న నివురు గప్పిన నిప్పుల్లా ఉంటాయి ఇవన్నీ కూడా, నిప్పు కణికల్లా ఆ పైనంతా ఈ బ్లాక్స్ అన్ని నివురు గప్పిన నిప్పుల్లా లోపల ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడైతే ఈ బ్లాక్స్ అన్ని క్లియర్ అవుతాయో అవన్నీ కూడా ఆ వజ్రాల్లా మెరుస్తూ మనకి ఈ స్థితులన్నీ కూడా అద్భుతంగా ప్యూరిటీగా తయారవుతాయి.
హ్మ్.
అప్పుడు ఏమవుతాయంటే మన లోపల ఉన్న ఈ బరువు బాధ్యతలన్నీ కూడా పై బయటే కాదు, మన లోపల దేహంలో కూడా చాలా అశుద్ధం పేరుకో ఉంటుంది కాబట్టి చాలా బరువుగా ఉంటుంది.
హ్మ్.
ఏవే ఎప్పుడైతే ఇవన్నీ కూడా బయటికి రిలీజ్ అయిపోతాయో అప్పుడు తేలిక అయిపోద్ది అనమాట, లైట్ బాడీ అయిపోద్ది. అంటే ఈ మాంసపిండం మంత్రపిండంగా మారిపోద్ది.
హ్మ్. హ్మ్.
దాన్నే ఇలా చెప్పుకుంటాం అనమాట. ప్రాణమయ శరీరంలో ఇవన్నీ ఉంటాయి. ఈ భౌతిక దేహం ఏదైతే స్థూల దేహం ఉందో, ఈ బరువుగా మారిపోయి ఉందో, ఇదంతా కూడా ఎప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుందో అప్పుడు మనం అద్భుతమైన లైట్ బాడీగా మారిపోతాం అనమాట.
హ్మ్.
అది మీకు చూపించారు.
హ్మ్.
అదే మనము జన్మల పరంపర మొదలుపెట్టినప్పుడు శైశవాత్మలుగా, బాలాత్మలుగా, యవ్వనాత్మలు, ప్రౌఢాత్మలు, వృద్ధాత్మలు, ముక్త, అలాగే విముక్త, ఇలా మనం ఏడు దశల్లో జన్మలు తీసుకుంటాం కదా. ఈ మూడు స్థితుల్లో ఎప్పుడైతే మనం జన్మలు తీసుకుంటామో ఈ మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక స్థితుల్లో ఈ సమయంలో మనకు తెలుసో తెలియక చాలా చేసి మనం ఇవన్నీ కర్మలు పోగు చేసుకుని ఉంటాం.
హ్మ్.
ఇవన్నీ మనతో ట్రావెల్ అవుతూ వస్తాయి.
హ్మ్.
మన నాడీ మండలంలో అశుద్ధం రూపంలో ఇవన్నీ కూడా బ్లాక్స్ లాగా ఏర్పడి ఉంటాయి.
హ్మ్.
దీనివల్ల ఏమవుతుందంటే మనం కొన్ని జన్మల్లో వీటిల్ని మన పాపకర్మలన్నీ కూడా మన సంచిత కర్మల్లో అన్నీ కూడా ఉంటాయి. అవి అంటే బ్యాంకులో అకౌంట్లో ఎలా అయితే మన డబ్బులు అలా దాచిపెట్టుకుంటాం, అట్లా ఇవన్నీ కూడా కర్మలు అక్కడన్నీ పోగై ఉంటాయి, సంచిత కర్మలని. అవి మనం కొన్ని కొన్ని తెచ్చుకుంటాం ప్రారబ్ధ కర్మల్లో. ఆ ప్రారబ్ధ కర్మ వల్లనే మనం ఈ రోగాలు కానీ ఈ సరికాని విషయాల వల్ల మనం ఈ జీవన విధానాన్ని జీవిస్తూ ఉంటాం.
హ్మ్.
దానివల్ల బ్లాక్స్ అనేది ఏర్పడి ఉంటాయి కదా. ఇవి ఈ ధ్యానం ద్వారా మనం ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాం.
హ్మ్.
అయితే కొంతమంది ఇప్పుడిప్పుడే ధ్యానంలోకి వచ్చేవాళ్ళు కానీ ఇంకా ఈ ధ్యాన స్థితిలో విశ్వశక్తిని ఇంకా పూర్తిగా, విశ్వశక్తి ఎలా వస్తుందంటే మన బ్రహ్మరంధ్రం ఓపెన్ అయినప్పుడు, అంటే ఎప్పుడైతే మనం ఆలోచన రహిత స్థితికి వెళ్తామో అప్పుడు ఈ బ్రహ్మరంధ్రం అలా ఓపెన్ అయినప్పుడు ఆ యొక్క నాడీ మండలంలోకి చాలా సూక్ష్మంగా ఉంటాయి అన్నమాట. దానిలోకి ఒక్కొక్క డ్రాప్ లాగా ప్రవేశించి ఈ బ్లాక్స్ను ఒక సూదిలాగా ఇలా కొట్టుకుంటూ లోపలికి వెళ్తాయి. కానీ ఈ స్థితికి వచ్చే వరకు కూడా కొంతమంది ఇంకా అంత ధ్యానంలో నిమగ్నం అవ్వలేక ఈ విశ్వశక్తిని తీసుకోలేక ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలాంటి ఆసనాలు, ఇలాంటి కలర్ థెరపీ, ఇటువంటి ప్రాణాయామాలు ఇవి చేసుకోవడం ద్వారా వీళ్ళకి ఇంకా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది అన్నమాట.
కాకపోతే మనం ఏంటంటే ఇప్పుడు చాలా ఉన్నతమైన స్థితికి వచ్చేసున్నాం, మనకు ఎన్ని అవసరం లేదు. కాకపోతే మనకి కూడా బేసిక్ నాలెడ్జ్ కావాలి, వీటి గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఎవరైనా కొత్త కొత్తగా మన ఛానల్కి కనెక్ట్ అవుతూ కొంచెం వీటి మీద ఇంకా అటు ఇటు ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో మనం ఈ యొక్క ధ్యానం చేస్తున్నాం మాస్టర్స్. అన్ని విధాలా ఇది కూడా మంచిదే, కాకపోతే జస్ట్ మన అవగాహన కోసమే. ఒక అంటే ఇప్పుడు ఎనర్జీస్ చాలా హెవీగా వస్తున్నాయి, ఎందుకంటే ఇప్పుడు ఈ డివైన్ పవర్ కానీ పోర్టల్స్ ఓపెన్ అవుతున్నాయి.
చేసుకోవచ్చు.
ఇప్పుడు భూమి మీద చాలా సిచ్యువేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఎనర్జీస్ చాలా హెవీగా వస్తున్నాయి. మనం ఆల్రెడీ ధ్యానం కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి ఈ ఎనర్జీస్ని ఎక్కువ రిసీవ్ చేసుకుంటున్నాం కదా. వీటిని బ్యాలెన్స్ చేసుకోవాలంటే కొంచెం అంటే మంచి స్థితిలో ఉన్నప్పుడు మనం కంప్లీట్ ఎరుకతో వాటిని రిసీవ్ చేసుకోగలం.
హ్మ్.
లేదంటే కాస్త మనం అలా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఏం కాదు, మీకు దీ ఈ దీని గురించి ఇంకా తెలుసుకోవాలి, దీని మీద మీరు ధ్యానం చేయాలంటే మళ్ళీ పెట్టుకొనైనా చేసుకోండి, ఓకేనా?
చేసుకోవచ్చు. ఇంకా ఉండలేకపోతుంది బాడీ.
ఎందుకంటే మనకి ప్రాసెస్లు హీలింగ్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి లోపల. ఇది ఒక్కరోజుకి అవ్వదు మాస్టర్స్. ఎందుకంటే ఈ రోజు మనం ధ్యానం చేసేసామంటే మనకు అన్నీ అది క్లియర్ అయిపోతాయి, ప్రాసెస్లన్నీ అయిపోతాయని ఏం లేదు. దీ అవి నిదానంగా స్టెప్ బై స్టెప్ లోపల జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కాకపోతే మన భౌతిక జీవితాన్ని మనం ఎరుకతో ప్రజెంట్లో ఉండేలా మన ఫుడ్ కానీ మన మాట ఆలోచన అన్నీ ఎప్పుడైతే మనం ప్యూర్గా ఉంటామో వీటికి మనం యాక్సెప్ట్ చేసుకుంటూ ముందుకెళ్తాం. లేదంటే కాస్త మనకి డిస్టర్బెన్సెస్ ఉంటాయి, ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ కాస్త మనకి డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అవన్నీ టెంపరరీ, వాటిని మీరు యాక్సెప్ట్ చేయండి. వీటి గురించి ఎక్కువ థింక్ చేయొద్దు. కొంచెం బాధ వచ్చినప్పుడు, సఫర్ వచ్చినప్పుడు, అంటే సఫర్ అవ్వకుండా ఆ పెయిన్ని మీరు రిసీవ్ చేసుకోండి. సఫర్ అవ్వద్దు, ఇది ఎందుకు వచ్చింది నాకు, ఎందుకు వచ్చింది అని క్వశ్చన్ అవన్నీ కాకుండా ఓకే వచ్చింది, దీన్ని మనం కొంచెం యాక్సెప్ట్ చేద్దాం, ఆ పెయిన్ని కాస్త భరిస్తే అది మళ్ళీ వెళ్ళిపోద్ది.
హ్మ్.
ఎందుకంటే మాస్టర్స్ ప్రాసెస్ చేసిన వెంటనే మళ్ళీ హీలింగ్స్ కూడా వెంటనే చేస్తూ ఉంటారు. కాకపోతే మన బాడీ మైండ్ సహకరించాలి ఇక్కడ.
హ్మ్.
అందుకని మనం కాస్త ఎరుకుతో అంతా మన మంచికే కదా. ఈ మంత్ర మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చుకునే ప్రక్రియలో మనం ఉన్నాం కాబట్టి సత్యయుగానికి ఈ బాడీని అంటే కలియుగంతో కూడుకుని ఉన్న ఈ దేహాన్ని మనము ఈ మనసును బుద్ధిని పూర్తిగా సత్యయుగానికి మరలిస్తున్నాం.
అంటే ఇదే దేహంలో ఇంకో జన్మ తీసుకుంటున్నాం మనం. కాబట్టి కొంచెం ఓర్పు సహనం అనేది అవసరం. భయపడొద్దు, ఎటువంటి మెడిసిన్స్ అవి వాడవద్దు, కొంచెం భరించుకుంటూ. రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడుల్లో ఇన్ని జన్మలుగా మనం కనీసం ఇప్పటికి నాలుగు వందలు ఐదు వందల జన్మలు, కొంతమంది అయితే ఎనిమిది వందలు వెయ్యి జన్మలు కూడా తీసుకుంటారు మానవ జన్మలు. ఆ జన్మల్లో మనం పోగు చేసుకునే కర్మలన్నీ ఈ ఈ రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడుల్లో మలం రూపంలో బ్లాక్స్గా ఏర్పడి ఉంటాయి. అవి అన్నీ క్లియర్ అవ్వాలంటే అంత ఈజీ కాదు. కాకపోతే ఈ ధ్యానం అనేది మనకి చాలా ఫాస్ట్గా, ఇది అత్యున్నతమైన ధ్యాన పద్ధతి కాబట్టి ఇది చాలా ఫాస్ట్గా క్లియర్ చేస్తుంది. కాకపోతే ఈ టెంపరరీ సఫరింగ్స్ అంటే కొంచెం పెయిన్స్ అవి ఉంటాయి, కొంచెం భరించుకుంటూ వెళ్తే చాలా అద్భుతంగా ఫాస్ట్గా మనకి అదే dhyanagni dhagdha karmane అంటాం కదా, ఈ కర్మలు కానీ బ్లాక్స్ అన్నీ కూడా మన నుంచి రిలీజ్ అయిపోతూ ఉంటాయి. ఓకేనా? అయితే.